Hi friends, welcome back to our channel. ఈరోజు ఒక డిఫరెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అందరికీ ఉపయోగకరమైన వీడియో ఇది. ఏంటంటే ప్రతి వేసవి కూడా అందరికీ నిమ్మకాయలు అయితే చాలా అవసరం కదండి. సో మాకైతే మాత్రం ప్రతి సంవత్సరం కూడా నిమ్మకాయలు అయితే చాలా బాగా చెట్టు నుంచి కాపు వస్తుంది. నేను ఎప్పుడు ఇంకా ఆ చెట్టు నిమ్మకాయలే వాడతాను. నేను ఇంకా ఎవరికైనా ఇస్తూ ఉంటాను కూడాను, నేనైతే కొననండి. అయితే సమ్మర్ వచ్చేసరికి మాత్రం కాపు అయితే కంప్లీట్ అయిపోతుంది, చెట్టు నుంచి నిమ్మకాయలు అనేవి రావు. అంటే జూన్ నెలలో కాపు స్టార్ట్ అవుతుంది, వర్షాలకి పూలు అన్నీ వచ్చి మనకి చాలా టైం పట్టేస్తుంది. ఏదైనా నాకు 3 మంత్స్ వరకు నిమ్మకాయ అనేది చెట్టు నుంచి రాదు కదా, అప్పుడు ఎలా స్టోర్ చేసుకుంటాను, ప్రతి సంవత్సరం నేను ఎలా స్టోర్ చేసుకుంటాను, ఓ 3 మెథడ్స్ చూపిస్తాను. నేను అందులో ఏదో ఒక టిప్ యూజ్ చేస్తూ నిమ్మకాయలు అనేవి స్టోర్ చేసుకుంటాను. అయితే ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు ఒకలా స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్ లేని వాళ్ళు ఎలా స్టోర్ చేసుకుంటారండి అది కూడా మనం తెలుసుకోవాలి కదా. ఎందుకంటే అందరికీ ఫ్రిడ్జ్ అనేది అవైలబుల్గా ఉండదు కదా. పాత రోజుల్లో కూడా ఫ్రిడ్జ్ అనేది లేదు కదా. నాకు మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఫ్రిడ్జ్ లేనప్పుడు ఎలా స్టోర్ చేశారు ఏంటి అనేది అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి.
ఫస్ట్ టిప్లో ఫస్ట్ నిమ్మకాయల్ని నీట్గా కడిగేసుకోవాలండి. బాగా కడుక్కొని ఏదైనా డస్ట్ ఉంటుంది కదా, మనం భద్రపరుచుకోవాలి కాబట్టి ఏ భద్రపరుచుకున్న వస్తువుకైనా ముందు నీట్ చేసుకుంటే ఆ తర్వాత కొద్ది రోజులు భద్రంగా ఉంటాయి కదా. అందుకు ఫస్ట్ కడిగేసి ఆ తర్వాత ఒక మంచి పొడిగుడ్డతో తీసుకొని తుడిచేసుకోవాలి. అయితే ఇప్పుడు నేను నిమ్మకాయలు కొన్ని నిమ్మకాయలు ఒక టిప్తో, కొన్ని నిమ్మకాయలు ఒక టిప్తో, కొన్ని నిమ్మకాయలు ఒక టిప్తో అలా చెప్తాను. మనము ఫ్రిడ్జ్ లేని వాటికి ఫ్రిడ్జ్ లేకుండా కూడా నిమ్మకాయలు స్టోర్ చేసుకోవచ్చు అన్నాను కదా, దానికి మాత్రం నిమ్మకాయలు కడగాల్సిన అవసరం లేదు, కడగకుండానే వాడుకోవచ్చు. అయితే ఇప్పుడు మంచిగా ఒక పొడిగుడ్డతో తుడిచేసి బాగా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత అంటే తడి అనేది ఉండకూడదండి మనం నిల్వ చేసుకున్న వస్తువులకి. అసలు నిమ్మకాయలు సమ్మర్లో బాగా కాస్ట్ ఎక్కువ ఉంటాయి, దొరకవండి. అదే శీతాకాలంలో అయితే మనకు వాడుక కూడా తక్కువే, కాస్ట్ కూడా తక్కువే, ఎక్కువ కాపు కూడా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలా స్టోర్ చేసుకుంటే ఒక 3 నెలల వరకు బాగా నిల్వ ఉంటాయి. సమ్మర్ వస్తుందంటే ముందుగానే కొనుక్కున్న వాళ్ళు మాత్రం ఇలా భద్రపరచుకోవచ్చు, చాలా బాగా స్టోర్ చేసుకోవచ్చండి. ఇలాగైతే అసలు రకరకాల మెథడ్స్ అనేవి ఉంటాయి, అందరికీ కూడా తెలిసి ఉంటుంది. నేను చెప్పినవి కూడా మీకు తెలిస్తే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగా తుడిచేసాం కదా, ఇప్పుడు బాగా ఆరిపోయాయి కదా. ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకొని, ఏ ఆయిల్ అయినా పర్వాలేదండి, కొంచెం ఆయిల్ తీసుకొని చేతికి రాసుకొని కొంచెం నిమ్మకాయకి అప్లై చేసుకోవాలి. ఎక్కువేమి అసలు అవసరం లేదు, జస్ట్ ఇలా తుడిచి అంటే వీడియోలో చూపిస్తున్నాను కదా అలా అన్నమాట. కొంచెం ఆయిల్ తడి చేసేస్తే సరిపోతుంది. ఇలా కొన్ని నిమ్మకాయలకి అలా పెట్టుకొని ఆ తర్వాత అంటే నేను ఆయిల్ అప్లై చేసిన నిమ్మకాయల్ని ఇలా స్టోర్ చేస్తానన్నమాట. కొన్నిటికి ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. నేను ఇప్పుడు స్టోర్ చేయడానికి కూడా ఏ డబ్బాని వాడుతున్నానో తెలుసండి. చాక్లెట్ డబ్బాలు ఉంటాయి కదా, చాక్లెట్ బాక్సెస్. ఆ చాక్లెట్ బాక్సెస్ ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి నేను ఇలాగ ఎయిర్ టైట్ డబ్బాల్లో మీరైతే వేసుకోండి. ఎయిర్ టైట్ డబ్బాల్లో కానీ లేదంటే అవి లేని వాళ్ళు కూడా కవర్లో కూడా వేసుకొని మంచిగా ప్యాక్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పేపర్ వేసేసాను. ఒక వైట్ పేపర్ వేసేసి మొత్తం బాగా నిమ్మకాయలు అనేవి అందులో పెట్టేసుకోవాలి. పెట్టుకొని పైన కూడా మళ్ళీ ఒక వైట్ పేపర్ వేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా వెడల్పాటి డబ్బాలు తీసుకుంటే మనకి నిమ్మకాయలు ఎక్కువ పడతాయి. ఫ్రిడ్జ్లో కూడా మనం ఒకదానిపైన ఒకటి పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. మీ దగ్గర ఏ డబ్బా ఉంటే ఆ డబ్బాలో పెట్టుకోవచ్చు. కానీ ఏదైనా గాలి అయితే లోపలికి వెళ్ళకూడదు అస్సలు. ఇంకా అవసరమైతే నేను ఒక్కోసారి దీనికి రబ్బర్ కూడా పెట్టేస్తాను, ఎక్కడ మిస్ అవుతుందో అని చెప్పేసి. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే నేను నిల్వ చేస్తానండి. అందుకని ఇప్పుడు కూడా చెప్తున్నాను, చాలా బాగా నిల్వ ఉంటాయి. అసలు మనం తీయాల్సిన అవసరం లేదు. మనకి 2 మంత్స్ తర్వాత ఎప్పుడైనా మనకు అవసరమైతే ఇప్పుడు కొన్ని పక్కన పెట్టేసుకుంటాను, అవి మాత్రమే వాడతాను అనమాట. ఇలా డబ్బాల్లో స్టోర్ చేసినవి లేట్గా వాడతాను. ఇప్పుడు కొన్ని మరొక నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదాము. ఇది కూడా అందరికీ తెలిసే, నాకు తెలిసి చాలామంది తెలిసి ఉంటుందేమో అనిపిస్తుంది. మనం ఫ్రిడ్జ్లో వాడే ప్రతి వాటికి కూడా ఎలా యూజ్ చేస్తుంటాము అంటే ఈ టిప్ యూజ్ చేస్తాము. నిమ్మకాయకి ఏం లేదండి, పేపర్ పూర్తిగా చుట్టేసుకోవాలి. నిమ్మకాయ చుట్టడం వలన ఏదైనా తడి ఉంటే మనము డబ్బాలో పెట్టేటప్పుడు తడి ఏమైనా వచ్చిందనుకోండి, ఆ తడి పేపర్కి పీల్చుకుంటుంది కాబట్టి నిమ్మకాయ అనేది చెడిపోకుండా ఉంటుంది అంతే. సో ఆ విధంగా అయితే మాత్రం నిమ్మకాయ చెడిపోకుండా చాలా ఈజీగా అనమాట. ప్రతి నిమ్మకాయకి ఇలా చుట్టేయండి. ఇందులో మీకు ఏది కంఫర్ట్గా ఉంటే, ఏది మీకు వీలైతే ఆ టిప్నే మీరు ఫాలో అవ్వచ్చు అనమాట. సో నేను ఒక్కోసారి ఒక్కోటి వాడుతూ ఉంటాను. న్యూస్ పేపర్ దొరికిందనుకోండి, ఆ టైంలో ఇలా నిమ్మకాయలు చుట్టేస్తాను అనమాట. లేదంటే ఆయిల్ పెట్టేసి అలా అప్లై చేస్తాను, అలా డబ్బాల్లో పెట్టేస్తాను, ఇలా అనమాట. ఒక్కోసారి ఒక్కొక్కటి. ప్రతిసారి అసలు ప్రతిరోజు నిమ్మకాయ వాడాలి కదండి. చిన్నప్పుడు ఎక్కువగా అమ్మ వాళ్ళు ఎక్కువగా నిమ్మకాయలు చెట్టు నుంచి తెచ్చి ఏవైనా ఫాలో అవుతూ ఉండేవారనమాట. సో వాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. ఇంకా ఇది కూడా అంతేనండి. డబ్బాల్లో పెట్టేసి మంచిగా ఇలా చుట్టేసి పైన అనేది కప్పేసేయాలి. ఇక్కడ కూడా గాలి అనేది వెళ్ళకూడదు, చూసుకోండి. అలా అయితేనే మనకి ఎక్కువ రోజులు నిమ్మకాయ అనేది నిల్వ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ చెప్పే టిప్ అయితే అందరూ ప్రతి ఒక్కరూ మనం చిన్నతనం నుంచి చూస్తున్నదే ఈ టిప్పు. ఏంటంటే గాజు సీసాలో స్టోర్ చేసుకోవడం. గాజు సీసాలోన నిమ్మకాయ కానీ ఉసిరికాయ కానీ స్టోర్ చేసుకొని మనం ఖచ్చితంగా షాప్స్ దగ్గరికి వెళ్ళేటప్పుడు నిమ్మకాయ వాళ్ళు షాపులో వాళ్ళు గాజు సీసాలో నుంచే తీసిస్తారు కదా. ఎందుకంటే గాజు సీసాలో అయితే అంత మంచిగా స్టోర్ అయి ఉంటాయి. ఈ గాజు సీసాలో ఉన్న వాటికైతే ఆయిల్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ మీకు ఇంకా కావాలనుకుంటే ఆయిల్ కూడా పెట్టుకుంటే మంచిదే, కానీ ఆయిల్ కూడా పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా గాజు సీసాలో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేయండి, చాలా బాగుంటాయి. షాపుల్లో వాళ్ళైతే అసలు గాజు సీసాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో కూడా పెట్టరు, డైరెక్ట్ మన ముందే ఉంచుతారు, తీస్తారనమాట. అంత బాగా స్టోర్ అయి ఉంటాయి అన్నమాట.
ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రిడ్జ్ లేని వాళ్ళు ఎలా స్టోర్ చేసుకోవాలి? మా అమ్మ వాళ్ళు నా చిన్నప్పుడు ఫాలో అయ్యే టిప్ ఇది. బాగా స్టోర్ చేసుకోవచ్చండి. ఇలాంటి ఏదైనా హోల్స్ ఉండేవి తీసుకోవాలి. అయితే ఇక్కడ ఇసుక అనేది నిల్వ ఉండదు కదా, ఇది మనం పళ్ళు అవి కడుక్కునేది కానీ, అందుకని నేను ఏదైనా పాడైపోయిన జల్లెడు ఉంటే ఆ జల్లెట్లో వేసేసుకోవడం బెటర్ ఇసుకని. అయితే ఇలా ఇసుక వేసుకున్న తర్వాత మనం కింద డబ్బాని మీరు చూసినట్లయితే చుట్టూ లోతుగా ఉండి మధ్యలో అప్పు ఉంటుంది. అలా అయితే మనం వాటర్ వేసేటప్పుడు అంటే ఈ ఇసుక పైన మనం నిమ్మకాయలు వేసేసి వాటర్ వేస్తాం కదా, ఆ వాటర్ అనేది ఈ జల్లెట్లో ఉండకూడదు, కిందకి వచ్చేయాలన్నమాట. తడి మాత్రమే ఉండాలి. సో అలా అయినప్పుడు మళ్ళీ జల్లెడ అనేది లోతైన దీంట్లో మనం పెట్టామనుకోండి, వాటర్ అంతా అందులో నిల్వ ఉండిపోతుంది. అలా ఉండకూడదు, నిల్వ ఉండకూడదు, అలా అని తడి లేకుండా ఉండకూడదు. సో ఈ విధంగా మనం బ్యాలెన్స్ చేసుకోవడానికి నేను ఇప్పుడు ఇలాంటి కప్పు తీసుకున్నాను, పైన జల్లెడ తీసుకున్నాను. ఇప్పుడు అందులో ఇసుక వేసేసి మొత్తం నిమ్మకాయలు అనేవి పెట్టేసుకోవచ్చు. నిమ్మకాయలు పచ్చగున్నా పర్లేదు, పండినా పర్లేదు. అయితే పచ్చగున్నవి అయితే ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి, అందులో డౌటే లేదు. ఇంకా ఇప్పుడు పండినవి కూడా అంతేనండి, ప్రాబ్లం ఏం లేదు, ఫ్రెష్గా ఉన్నాయి కదా. సో నేనైతే ఇంకా చెట్టు నుంచి తీసుకొచ్చాను, అసలు ఇవి కొనేవి కూడా కాదు. చక్కగా మా చెట్టు అయితే చాలా బాగా కాపు కాస్తుందండి, కానీ ఈ సమ్మర్ మాత్రం కాస్త బ్రేక్ ఇస్తుంది. ఇప్పుడు మొత్తం తడిపేశాను. తడిపేసి ఇప్పుడు మళ్ళీ కాస్త ఇసుక అనేది వేసుకోవాలి. ఇసుక అయితే మాత్రం ఫుల్ కవర్ చేసేయాలండి. అప్పుడు చిన్నప్పుడు అయితే అల్లం కానీ నిమ్మకాయ కానీ ప్రతిదీ ఇలాగే స్టోర్ చేసేవారు. మట్టి కుండల్లోనే ఇసుక వేసేసి అల్లం అనేది కొంచెం పై పైన పెట్టేసేవారు. పెట్టేస్తే అసలు చాలా బాగుంటుంది. ఎప్పుడు మనకు అల్లం ముక్క కావాలంటే అలా తెచ్చుకునేవారు. అమ్మ వాళ్ళైతే ఎక్కువ అలాగే చేస్తారు. అది నాకు గుర్తుకొచ్చే నేను ఇంకా అలాగే ఈ టిప్ కూడా ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని మీకు షేర్ చేస్తున్నాను. అందరికీ ఫ్రిడ్జ్ ఉండదు కదండి, ఒక్కోసారి ఫ్రిడ్జ్ వెంటనే పాడైపోవచ్చు, ఒక్కోసారి ఆపాల్సి వస్తుంది. ఇంకా అలాగే ఏదైనా సమ్ ప్రాబ్లం వచ్చేటప్పుడు ఫ్రిడ్జ్లో ఉండే నిమ్మకాయలని ఇలా కూడా మనం బయట పెట్టేసి స్టోర్ చేసుకోవచ్చండి చక్కగా. ఇప్పుడు ఫుల్గా ఇసుక అయితే కవర్ చేసేసాం కదా, పైన కూడా కొంచెం వాటర్ అనేది ఇలా చేసేయండి. వాటర్ పెట్టేసిన తర్వాత ఏమాత్రం వాటర్ ఉన్నా కూడా కిందకు వచ్చేస్తుంది, ఏం ఇబ్బంది లేదు. మనం తీసుకునేది ఏంటి జల్లెడ కాబట్టి ఏదైనా హోల్స్ చిన్నగా హోల్స్ ఉండేది మాత్రం ఇలా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా తడిపేస్తే చక్కగా మనం ఇంట్లోనే వంటగదిలో కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు, లేదంటే ఆరు బయట పెట్టుకొని మనం తడి అనేది చూసుకోవాలి కొంచెం చూసుకొని. చూసారా కింద ఏమాత్రం వాటర్ పడినా కూడా కిందకు వచ్చేస్తుంది. ఎప్పుడు మనకు అవసరమైతే అప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని మనము వాడుకోవచ్చండి. ఎన్వీలో కానీ ప్రతిరోజు నిమ్మకాయ వాడందే లేదు కదా. సో మేమైతే ప్రతిరోజు ఉదయము నిమ్మకాయతో తేనె నిమ్మరసం తీసుకుంటాము. అది చాలా మంచిది హెల్త్కి. సో ఇంకా నిమ్మకాయతో చాలా యూజెస్ అయితే ఉంటాయండి. పాడైపోయిన నిమ్మకాయలను కూడా మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు ఏంటి అనేది కూడా మీకు షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఇలా అన్నమాట, ఫ్రిడ్జ్ లేనప్పుడు ఇలా ఫాలో అయిపోండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నిమ్మకాయలు నేను ఎలా స్టోర్ చేశాను, ఎలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ఫ్రిడ్జ్ లేని వాళ్ళు అయితే ఎలా పెట్టుకుంటారు అనేది చూసారు కదా. నాకు తెలిసినవి నేనైతే ఇలాగే ఫాలో అవుతాను. ఇంకా మీకు కూడా ఇందులో ఏదైనా టిప్ తెలిసినా అంటే ఇంకా బెస్ట్గా ఇంకా ఈజీగా ఏమైనా స్టోర్ చేసుకోవచ్చు అనేది ఒకవేళ మీకు తెలిస్తే మాత్రం నాకు తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మొదటిసారిగా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్.